నాగర్ కర్నూల్ జిల్లా వంగూరు మండలంలో దుందుభి వాగుకు ఆనుకుని అక్రమ ఇసుక వ్యాపారం జోరుగా సాగుతోంది. ఇసుక తరలించేందుకు అనుమతులు తీసుకుని వాగులో నిబంధనలకు విరుద్ధంగా ఇసుకను తరలిస్తున్నారు. అక్రమ రవాణాను అడ్డుకుంటే తమపైనే కేసులు నమోదు చేస్తున్నారని పరిసర గ్రామాల రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దుందుభి వాగులో 4-5 నెలలుగా సాగుతున్న ఇసుక దందాపై ETV ఈనాడు ప్రత్యేక కథనం.
నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం పోతారెడ్డిపల్లి, జాజాల, ఉల్పర గ్రామాలకు ఆనుకొని ఉన్న దుందుభి వాగులో ఇసుకను అక్రమంగా తోడేస్తున్నారు. అనుమతుల పేరుతో ఇసుకను తరలించి కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. రైతుల పట్టా భూముల్లోని ఇసుకను తరలించేందుకు అనుమతులు తీసుకొని వాగులోని ఇసుకను నిబంధనలకు విరుద్ధంగా తరలిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. పట్టా భూమిలో 6 అడుగుల లోతు వరకే తవ్వేందుకు అనుమతులు ఉండగా 10 నుంచి 15 ఫీట్ల వరకు ఇసుకను తవ్వేస్తున్నారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పరిధులు దాటి ఇసుక తవ్వటమే కాకుండా ఓవర్లోడ్తో నిత్యం 100 నుంచి 150 వరకు టిప్పర్ల ఇసుక ఇతర ప్రాంతాలకు దర్జాగా తరలి వెళ్తోంది. అందులో చాలా వాటికి అనుమతి పత్రాలు ఉండటం లేదని, అనుమతి లేదని అడ్డగిస్తే గంట సేపట్లో వేబిల్లులు వస్తున్నాయని రైతులు ఆరోపిస్తున్నారు.
మొత్తం ఉసుకంతా లేపకపోతారు టిప్పర్లతోని. అడ్డగులు ఎక్కడ పోతున్నాయి చెప్పరాని టిప్పర్ దగ్గర 300-400 టిప్పర్లు పెట్టి బయట పోసారు. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, ఇప్పుడు అవి మళ్ళీ అది ఎత్తుతున్నారు. ఇప్పుడు పెద్ద పెద్ద నాయకులు ఉంటే ఎవరికైనా ఇన్ని డబ్బులు ఇస్తే వాళ్ళు సపడా కూడా ఊరుకుంటారు. వీళ్ళు ఎవరు లీడర్ ఉండరు. ఆ లీడర్కి ఏం చేసిందంటే ఆరింట్లో లొల్లి బొల్లి పెడితే నేను ఇస్తే సపడా కూడా ఊరుకుంటాడు. ఒక్క రోజు 200 టిప్పర్లకు పైన కానీ తల లోపలైతే లేవు.
రాజాల గ్రామ రైతులందరికీ ఈ ఇసుక తీయడం వల్ల బ్రతుకు తెరువు లేకుండా పోతుంది సార్. గౌరవ కలెక్టర్ గారికి విన్నపించుకున్నా కానీ పట్టించుకోవట్లేదు. ఎవరు మా ఎంఆర్ఓని కలిసినా పట్టించుకోవట్లేదు. ఎవరికి కంప్లైంట్ చేసినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు సార్.
3-4 నెలలుగా నిరాటంకంగా సాగుతున్న ఈ ఇసుక రవాణాను అడ్డుకున్న వారిపైనే పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారని జాజాల, పోతారెడ్డిపల్లి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కలెక్టర్ సహా అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరికి చెప్పినా పట్టించుకునే నాదుడే లేరని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దుందుభి వాగులో ఇసుక ఉంటేనే చుట్టుపక్కల ప్రాంతాల్లో భూగర్భ జలాలు ఉంటాయని, లేదంటే వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఉండదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వాగుల అక్కడికి వెళ్ళి చౌదరిపల్లికి వెళ్ళి మొరాన్ని పోసుకొచ్చి వాగుల బాటలేసి, వాగులోనే పెద్ద పెద్ద బాటలు వేసి పెద్ద పెద్ద టిప్పర్లు పెట్టి పొక్లీన్లు 4 పొక్లీన్లు సార్ వాగుల పెట్టి ఆ విధంగా రోజుకు 150 నుంచి 200 బండ్లు పోతున్నాయి. ఒక 8 బండ్లు ఒకసారి ఆపితే ఒకదానికి పర్మిషన్ ఉంది, మిగతా ఏడింటికి లేకున్నది. అట్లా ఎన్నోసార్లు ఆపినాం. ఇక్కడ కూడా కింద వచ్చినాక ఇక్కడ మేము పర్మిషన్ లేని పోనీయం, మేము మీరు ఏమన్నా చేయండి మమ్మల్ని చంపండి చంపండి టిప్పర్లకు అడ్డుకున్నాం సార్. అందరం అడ్డుకుంటే కింద పోసినాం. వాళ్ళు వచ్చే వరకు మమ్మల్ని మళ్ళీ తెల్లారి పిఎస్కి పిలిపించారు. పిలిపించి ఆ విధంగా కేసులు అయినాయి. అంటే ఎన్ని ఇబ్బందులు పెట్టాలంటే పెడతారు సార్. మేము దీన్ని ఏ విధంగానన్నా ఆపాలని కోరుకుంటున్నాం సార్ మేమంతా.
నిర్ణీత పరిమితి మేరకే టిప్పర్లలో ఇసుక నింపాల్సి ఉండగా వాహనాలు ఓవర్లోడ్తో వెళ్తున్నాయని జాజాల, పోతారెడ్డిపల్లి గ్రామస్తులు మండిపడుతున్నారు. దానివల్ల టిప్పర్లు వెళ్లే మార్గంలోని రోడ్డు, బీటీ రోడ్లు, సీసీ రోడ్లు ఎక్కడికక్కడ ధ్వంసమయ్యాయని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టిప్పర్ల వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, రోడ్డుపైకి రావాలంటేనే భయంగా ఉందని గ్రామస్తులు చెబుతున్నారు.
ఈ పోతే ఇసుక పోయిందేమో కానీ ఈ రోడ్లు అనేది పెద్ద డ్యామేజ్ అయిపోతుంది. చాలా రోజుల సంది ఒక 3 సంవత్సరాల కిందనే బీటీ రిన్వాల్వ్ చేసి 2 కోట్లతోటి ఆ బీటీ రోడ్ మొత్తం అయింది. ఏమనంటే 60 టన్నుల బండ్లు పోతే ఉంటే ఉండవు రోడ్లు అని అంటారు. ఇప్పుడు ఎవరినైనా అడగమంటే ఆ గవర్నమెంట్ ఆఫీసర్ని అడుక్కోండి అంటారు. సీసీ రోడ్లు కూడా గ్రామంలో చిన్న చిన్న రోడ్లు మా 12 ఫీట్లు 14 ఫీట్ల రోడ్లు కూడా మొత్తం వలిగిపోయినాయి. ఈ రోడ్లు చూసుకున్నట్టయితే ఎక్కడ చూసినా కూడా గుంతలే, పెద్ద పెద్ద గుంతలు, ఒక 3 నుంచి 4 ఫీట్ల గుంతలు ఉన్నాయి. ఆ సీసీ రోడ్లు మొత్తం వలిగిపోయినాయి, కంకర సిమెంట్ మొత్తం తేలిపోయినాయి. 2-3 ఏళ్ళు చేసిన రోడ్లు. ఇది నాణ్యత లోపం కాదు. 20 టన్నులు పోయే బండ్లు 60 టన్నులు పోతున్నాయి. 60 టన్నులు పోతే ఈ రోడ్లు ఏవి ఉండవు. రోడ్డు చూడండి ఎంత దరిద్రంగా అయినా, వాన పడితే మొత్తం దిగబడిపోతున్నారు.
వాగులో టిప్పర్ ఇసుకను లోడ్ చేసినందుకు 18,000 రూపాయలు వసూలు చేస్తున్నారు. అదే ఇసుకను దళారులు దూరాన్ని బట్టి 40,000 నుంచి 50,000 వరకు అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. ఒక్క వేబిల్లు చూపి పదుల సంఖ్యలో టిప్పర్లను తరలించడంతో ప్రభుత్వ ఆదాయానికి గండిపడుతోంది. నిబంధనల ప్రకారం అనుమతులు ఇచ్చిన ప్రాంతంలోనే ఇసుకను తవ్వుతున్నారా? అనుమతుల మేరకే ఇసుకను తరలిస్తున్నారా? తరలించిన ఇసుక పరిమాణంపై రెవెన్యూ, మైనింగ్ అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలి. అవేమీ లేకపోవడంతో ఇష్టానుసారం ఇసుక తరలి వెళ్తోందని రైతులంటున్నారు. అక్రమ ఇసుక తరలింపు వ్యవహారంపై కల్వకుర్తి ఆర్టీఓను వివరణ కోరగా క్షేత్రస్థాయిలో పరిశీలించి చర్యలు తీసుకుంటామని తెలిపారు. కాగా ఈ అక్రమ ఇసుక దందా వెనుక రాజకీయంగా పెద్ద తలకాయలు ఉండటంతో అధికారులు సైతం ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. తక్షణం ఇసుక రవాణాను ఆపాలనే డిమాండ్లు అన్నదాతల నుంచి వినిపిస్తున్నాయి.